ఇప్పటి వరకు దాదాపు రెండేళ్ళు అయిపోయింది. ఇది మూడో సంవత్సరం కదా మీరు సాగు చేయబట్టి.
ఎస్,
ఎంత ఆయిల్ మీరు ఉత్పత్తి చేశారు ఇక్కడ?
మేము చెప్పిన యావరేజ్ మాకు వచ్చేసింది ప్రతి పంటకు.
హ్మ్.
ఐదు ఎకరాలకు కావాల్సినంత దాదాపు ఆరు నుంచి అంటే ముప్పై ముప్పై ఐదు లీటర్లు ఈజీగా వచ్చింది మనకు, ఏమి ఇబ్బంది లేదు.
హ్మ్. ధర ఎనిమిది వేల నుంచి పన్నెండు వేల మధ్యన అమ్మిర్రు.
ఎనిమిది అమ్మలే మేము ఎప్పుడు కూడా, పది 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 పదకొండు పన్నెండు, ఇప్పుడు ప పన్నెండున్నర దాకా కూడా వస్తుంది.
ఆ! పన్నెండు. పన్నెండు.
ఇప్పుడు మంచిగా వస్తుంది. చాలామంది భయపడి తగ్గించినందుకు ఆయిల్ ప్రొడ్యూసింగ్ తక్కువ అవుతున్నందుకు రేటు పెరుగుతుంది, లేదా విదేశాలకు ఎక్కువ రిక్వైర్మెంట్ అయినందుకు కూడా పెరగవచ్చు.
హుహు. హ్మ్.
వేరే విదేశాల లోపల వాతావరణ పరిస్థితులు బాగాలేనందుకు ఈ పంటలు వదిలిపెట్టి వాళ్ళు వేరే దిక్కు మొగ్గు చూపితే అప్పుడు ప్రొడ్యూసింగ్ తక్కువ అయితే మన ప్రోడక్ట్ పైసలు మా బ్రహ్మాండంగా ఇరవై వేలకు పోయినా ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు.
హ్మ్. హ్మ్. డిమాండ్ ఉంటే ధర పెరుగుతూనే ఉంటది. హ్మ్. హుహు.
చాలా కాస్ట్లీ ఆయిల్ కదా,
హ్మ్.
పైగా చెడిపోయేదో ఎండిపోయేదో మురిగిపోయేదో కాదా.
హ్మ్.
మీరు రెండు మూడు సంవత్సరాలు హాయిగా స్టాక్ చేసి పెట్టుకోవచ్చు నిరభ్యంతరంగా, వితౌట్ కోల్డ్ స్టోరేజ్
హ్మ్. హుహు. టీ షర్ట్‌లో పెట్టినా ఉంటది బయట పెట్టినా.
ఉంటుంది.
హ్మ్.
పెట్టినాం కూడా ఉన్నది మా దగ్గర సంవత్సరం సంవత్సరంన్నర దాకా మా ఇక్కడనే గోడంలో పెట్టేసినాం, ఏ బాధ లేదు.
హ్మ్. హ్మ్. ఇది ఉడకబెట్టినాక వచ్చే పిప్పి మళ్ళీ మెన్యూర్‌గా పనికొస్తదా?
బయట పడేస్తాం, పనికిరాదు.
ఏం పనికిరాదు.
చూసినాం మేము, ఏ రకంగా పనికిరాదు.
హ్మ్. మీకైతే సోర్స్ ఉన్నారు, కొనేవాళ్ళు ఉన్నారు కాబట్టి మీకు నిశ్చింత ఉంది. ఎంత పండించినా మీకు ఆయిల్ ప్రొడక్షన్ చేస్తే మీకు కొనేవాళ్ళు ఉన్నారు.
ఎస్,
మరి ఎవరైనా ఓ రైతులు ఉన్నారు, ఐదారు ఎకరాలు వేసుకుందామని ఇంట్రెస్ట్ ఉంది, భూమి చాలానే ఉందనుకోవచ్చు. మరి వాళ్ళకి ఎట్లా అమ్ముకునే సోర్స్ ఎట్లా?
మరీ వీలు లేని పరిస్థితిలో ఉంటే మేము తీసుకుంటాం, అట్లేం లేదు.
హ్మ్.
కొద్దిగా వేరియేషన్ ఉంటుంది. మనం వాడు పోయి బాంబే పోయి అమ్ముకొని వచ్చేదానికంటే మనం లోకల్లో ఉంటాం కనుక ఆయిల్ మంచిది అయితే మేము ప్రైస్ ఇచ్చి తీసుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.